రథసప్తమి నాడు ఈ ఏడు పాటిస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు కలిగి కష్టాలు తీరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఈరోజు సూర్యునికి ఆరాధించడం వలన ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. రథసప్తమి నాడు దాన ధర్మాలు చేయడం వలన మన కోరికలు నెరవేరుతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. సూర్యుడిని ఈరోజు ఆరాధించడం వలన ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. రథసప్తమి నాడు సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి నాడు రథసప్తమి పండుగను జరుపుకుంటాము. ఈరోజు ప్రత్యేకించి సూర్యదేవుణ్ణి ఆరాధించడం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. ఈరోజు సూర్యుడిని ఆరాధించడం వలన ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. రథసప్తమి నాడు దాన ధర్మాలు చేయడం వలన మన కోరికలు నెరవేరుతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. సూర్యుడిని ఈరోజు ఆరాధించడం వలన ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సంక్రాంతి నాడు సూర్యుడు తన దిశను మార్చుకుంటాడు. రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజుగా భావిస్తారు. రథసప్తమి నాడు ఏం చేస్తే సూర్యుని అనుగ్రహాన్ని పొందవచ్చు, ఎలా పాపాలన్నీ తొలగించుకుని శుభ ఫలితాలను పొందవచ్చు వంటి విషయాలని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి నాడు పాటించాల్సిన పరిహారాలు. ఒకటి, ఉపవాసం. హిందూ పురాణం ప్రకారం ఈరోజు ఉప్పు తినకూడదు. వీలైతే ఉపవాస దీక్ష ఆచరించడం మంచిది. ఉపవాసం ఉన్నవారు పండ్లు మాత్రమే తీసుకోవాలి. రథసప్తమి నాడు ఈ విధంగా ఆచరించడం వలన జీవితంలో ఎదురయ్యే అడ్డంకుల నుంచి సులువుగా బయటపడవచ్చు. రెండు, దానం. ఈ పవిత్రమైన రోజు ఉప్పుని దానం చేయడం వలన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, ఇబ్బందుల నుంచి గట్టెక్కవచ్చు. బెల్లం, రాగి వస్తువులు, గోధుమలు, ఎరుపు పసుపు రంగులో ఉండే దుస్తులను, ఎర్రచందనాన్ని దానం చేస్తే మంచిది. మూడు, నది నదిలో స్నానం. రథసప్తమి నాడు పవిత్ర నదిలో స్నానం చేయడం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. నదికి వెళ్ళడం వీలు కాని వారు నదీ జలాన్ని కొంచెం నీటిలో కలుపుకొని స్నానం చేయొచ్చు. నాలుగు, వీటిని పఠించటం.
రథసప్తమి నాడు ఆదిత్య హృదయ సూత్రం, గజేంద్ర మోక్షాన్ని పఠిస్తే మంచి ఫలితం కనబడుతుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు. ఐదు. ఆగ్యం సమర్పించడం. రథసప్తమి నాడు సూర్యునికి పూజ చేసి రాగి పాత్రలో నీటితో నింపిన ఎర్రని పుష్పాన్ని ఉంచాలి. ఆ తర్వాత సూర్యునికి ఆగ్యం సమర్పించాలి. ఈ విధంగా ఆచరించడం వలన అదృష్టం కలుగుతుంది. కష్టాల నుంచి బయటపడవచ్చు. అలాగే శత్రువులపై విజయం కూడా దక్కుతుంది. ఆరు. ఇలా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. సూ సూర్యోదయానికి ముందు రథసప్తమి నాడు తలస్నానం చేస్తే ఆరోగ్యం ప్రయోజనాలని పొందవచ్చు. దీర్ఘకాలిక సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చు. ఏడు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏం చేయాలి? రథసప్తమి నాడు మట్టి కుండలో పాలను పెట్టండి. వాటిని వేడి చేసి తర్వాత పాలను సూర్యకిరణాలలో ఉంచి సూర్యుడికి, లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో సూర్యుడు స్నానం కూడా బలపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.